నమస్కారం, JTV NEWS కి స్వాగతం.
జై బాలయ్య, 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 జై బాలయ్య.
ఈ కార్యక్రమానికి చేసినటువంటి వెంకటగిరి ముద్దుబిడ్డ జిఎన్ఆర్ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకి, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి నందమూరి అభిమానులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నటసింహం నందమూరి బాలకృష్ణ 64 పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే వెంకటగిరి పోలేరమ్మ తల్లి ఆయనకు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. అలాగే ఏ రాజకీయ నాయకుడైనా చరిత్రలో చూస్తే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు మింగిన చరిత్ర మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఉంది. కానీ తండ్రి ముఖ్యమంత్రి, బాబా ముఖ్యమంత్రి, ఈయన ఎమ్మెల్యే, 3 సార్లు హ్యాట్రిక్ సాధించిన ఎమ్మెల్యే, ఒక్క రూపాయి కూడా మచ్చలేని నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో నందమూరి బాలకృష్ణ అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే నందమూరి వంశం అంటేనే త్యాగానికి, కీర్తి ప్రతిష్టలకి పేరు. అలాగే ఆ సింహం కడుపును పుట్టిన మా నందమూరి బాలకృష్ణ సింహం కూడా అదే దారిలో నడుస్తున్నాడే గాని ఎక్కడా తప్పు చేయడని ఆయన్ని స్ఫూర్తిగా తీసుకున్న నందమూరి అభిమానులు, ముఖ్యంగా వెంకటగిరిలో ఉన్న నందమూరి అభిమానులు కూడా ఆయన బాటలో నడుస్తూ తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు వెన్నంటి ఉంటారని తెలియజేసుకుంటూ, ఇలాగే ప్రతి ఒక్క సేవా కార్యక్రమాల్లో వీళ్ళు ముందుండాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
మన ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన మా గంగోటి నాగేశ్వరరావు గారికి, ఈ ప్రోగ్రాంని ఇంత బాగా ఏర్పాటు చేసిన నందమూరి అభిమానులకు, యూత్కు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గర్వించదగ్గ వ్యక్తి బాలకృష్ణ గారు ఒకరు. ఎందుకంటే ఇంతకుముందు మా నాయకుడు చెప్పినట్టుగా తండ్రి సీఎం, బావ సీఎం, అదేవిధంగా ఆయన మూడోసారి ఎమ్మెల్యేగా మన గెలిచాడు. ఇన్ని పోస్టులు పెట్టుకొని ఎక్కడ కూడా రాజకీయంగా అవినీతి మరక అంటించుకొని నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది నందమూరి బాలకృష్ణ వారికి మాత్రమే వర్తిస్తుంది. అటువంటి నాయకుడు పుట్టినరోజు ఈరోజు మేము వెంకటగిరిలో జరుపుకుంటున్నామంటే చాలా గర్వంగా ఉంది. అదేవిధంగా 2024లో తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చేదానికి కూడా తన వంతు కృషి చేసి రాష్ట్రం మొత్తం మీద తిరిగి జగన్మోహన్ రెడ్డి పరిపాలన అసమర్థతను, అన్యాయాన్ని ఎండగట్టిన వ్యక్తుల్లో బాలకృష్ణ గారు కూడా ఒకరు. అండ్ ఆ విధంగా కూడా బాలకృష్ణ జనాలకు దగ్గరయ్యి ఈ మొన్నటిదాకా జరిగే అవినీతి పాలన ఎత్తి చూపుతూ ప్రజల్లోకి పోయి తెలుగుదేశం ఇన్ని సీట్లు వచ్చే కారణం కూడా ఆయన ఒక కారణం. కాబట్టి నందమూరి బాలకృష్ణ సినిమా రంగంలో కూడా ఆయన అద్భుతంగా రాణిస్తూ వరుసగా విజయాలు సాధిస్తూ మొన్న రిలీజ్ అయిన అఖండ కానించి వరుసగా అన్ని విజయాలు సాధిస్తున్నాడు. రాబోయే 109 చిత్రం అంటే అది కొత్తగా తీస్తున్నారు, అది కూడా బ్రహ్మాండంగా ఆడి ఆంధ్రప్రదేశ్లో ఒక మెసేజ్ ఇచ్చే విధంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నందమూరి బాలకృష్ణ గారి 64వ జన్మదినం సందర్భంగా ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి మన బాలకృష్ణ అసోసియేషన్ వాళ్ళకి, అదేవిధంగా మా తెలుగుదేశం నాయకులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. నిజంగా బాలకృష్ణ గారు ఒక క్రమశిక్షణ కలిగిన వ్యక్తిత్వం కలిగిన, గొప్ప వ్యక్తిత్వం కలిగిన మహానటుడు, మహా చెప్పాలంటే ఎంతో మహా రాజకీయవేత్త, అదేవిధంగా ఎంతో సేవ చేస్తున్నటువంటి గొప్ప సేవకుడు. ఎలా సేవకుడు అంటే బసవ తారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ పెట్టుకొని తద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ క్యాన్సర్ నుంచి విముక్తి చేసేదానికి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి మహోన్నత వ్యక్తి. ఆయన 64వ జన్మదినం చేసుకోవడం చాలా శుభప్రదం. ఆయనకి మా పోలేరమ్మ తల్లి ఆశీర్వాదంతో, వెంకటాచలపతి ఆశీర్వాదంతో నిండు నూరేళ్ళు ఉండాలని ప్రార్థిస్తూ జై బాలయ్య! జై బాలయ్య!